అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చిన తర్వాతనే మళ్లీ ఓట్లు అడగటానికి ప్రజల వద్దకు వస్తానని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం పర్యటనలో భాగంగా ఆళ్లపల్లి మరియు గుండాల మండలాల్లో మంత్రి విస్తృతంగా పర్యటించి పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు మరియు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు మరియు ఐటీడీఏ పీఓ రాహుల్తో కలిసి పంపిణీ చేశారు. ఈ పర్యటనలో మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమాన్ని విస్మరించిందని, పేద తల్లిదండ్రులకు వారి పిల్లలను చదివించాలని కోరిక ఉన్నప్పటికీ చదివించుకోలేని దుస్థితి గత ప్రభుత్వం కల్పించిందన్నారు.
ఇవ్వటం జరిగింది. రెండు వందల కోట్ల రూపాయలతో అద్భుతమైన భవనాలు అన్ని వసతులతో రాబోయే రోజుల్లో నిర్మించుకోబోతున్నాం. ఇక్కడ మీకు చెప్పాలనుకున్నది ప్రధానమైనది ఒకటే, ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఈ నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందలు ఇచ్చామో, ఇదేదో ఇచ్చామో ఇక అయిపోయింది అన్నది కాదు. ఇది మొదలే, ఇది మొదలే. మొదటి విడతే ఇస్తున్నాము, విడతల వారీగా ఇంకా మూడు సార్లు ఇస్తాము. పేదవాళ్ళు, ప్రతి పేదవాళ్ళు, అర్హులైన ప్రతి వారికి ఇందిరమ్మ ఇల్లు వస్తది అనేది ఆ శాఖ మంత్రిగా మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, ఎలా అయితే పాయం వెంకటేశ్వర్లు గారిని అసెంబ్లీ ఎన్నికల్లో మీరు దీవించారో, రాబోయే ఎన్నికలు వచ్చినా మంచి దీవెనలు మీ ఇందిరమ్మ ప్రభుత్వానికి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈనాడు తీసుకున్నది కాబట్టి పేదోడు పిల్లలు చదివే హాస్టల్లో పేదోడు పిల్లలకి హాస్టల్ వసతుల్లో ఫుడ్ సరిగా లేదు అని డైట్ ఛార్జీలు నలభై శాతం మన ప్రభుత్వం పెంచింది. అంతేకాదు, ముఖ్యంగా చిన్నారి బాలికలకి చాలీ చాలని కాస్మెటిక్ ఛార్జీలు ఆనాటి ఆ ప్రభుత్వం ఇచ్చేది. తల్లిదండ్రులు కూలీ నాలి పని చేసుకుంటా పిల్లల్ని చదివించాలనే తాపత్రయం ఉంది, కానీ ఆర్థిక సహకారం, ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగా ఆ చిన్నారి బాలికలకి ఆ కుటుంబం నుంచి ఆర్థికంగా సపోర్ట్ ఎక్కువ వచ్చేది కాదు. అది గమనించి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. పిల్లలు మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఎందుకంటే ఆనాడు కాస్మెటిక్ ఛార్జీలకి మీకు ఇచ్చే డబ్బులు సరిపోకపోతే అమ్మా నాయన చాలా ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి. ఇలా మీకు ఇచ్చే డబ్బుల్లో ప్రతి నెల ఇరవై రూపాయలు యాభై రూపాయలు మిగిల్చి మీ అమ్మా నాయనకి ఇవాళ ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం ఈనాడు మీ కాస్మెటిక్ ఛార్జీలు పెంచింది. విద్యకి పెద్ద పీట వేయటమే కాకుండా విద్యలో ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వంలో ఒడిదుడుకులు ఉన్నాయో అనేక ఆశ్రమ పాఠశాలలు, అనేక గురుకుల పాఠశాలలు తెరిచామని గొప్పలు చెప్పిన ఆ ప్రభుత్వం ఎక్కడా పర్మనెంట్ బిల్డింగ్ కట్టలే. కోళ్ల ఫారంలో ఫామ్ హౌస్ లాగా ఎక్కడా ఏర్పాటు చేయలే. కోళ్ల ఫారాలు మూసేసిన రైస్ మిల్లులు.